ఈ 100 రోజుల పాలన మీకు ఎలా అనిపించింది?
పాలన అయితే మాటల వరకు ఉంది, అలాగే ఇప్పటి వరకు మాటలతోనే ఉంది, ఏమీ జరగలేదు. అభివృద్ధి అయితే ఏమీ జరగలేదు. ఈ వరదలు వచ్చిన వాళ్ళకి మాత్రం నేను 72 ఏళ్ళు వచ్చిన, 75 ఏళ్ళు వచ్చిన నేను నీళ్ళల్లో తిరిగాను. ఎవరి కోసం వచ్చావు? ప్రభుత్వంలోకి ఎవరి కోసం వచ్చావు? నీ కోసం వచ్చావు, నువ్వు దిగావు. నిన్ను ఎవరైనా దిగమన్నారా? నిన్ను ఎవరైనా రమ్మన్నారా? ఎవరు రమ్మన్నా? అదే ఆయన రాలేదా? జగన్మోహన్ రెడ్డి రాలేదా? నువ్వు 72 ఏళ్ళు వచ్చినాయి నేను వచ్చాను, 72 ఏళ్ళు వచ్చి నేను వచ్చానంటే కరోనా టైంలో ఏమైపోయావు? అప్పుడు ఇంకా వయసు చిన్నదేగా, అప్పుడు కనీసం బయటికి రాలేదే, ఎవరికి ఇంత సందేశం కూడా ఇవ్వలేదే. ఇవాళ నాకు 72 ఏళ్ళు వచ్చి నీళ్ళలో దిగాని చెప్తున్నావు, అభివృద్ధి చేశానని చెప్తున్నావు. అది ముందే నీకు తెలుసుకోవడం వాళ్ళకి సమాధానం చెప్పలే నువ్వు, మరి మునిగిపోయింది. ముందు తెలుసుకోవడం చెప్పలా, తెలిసి చెప్పాలి కదా జనానికి, చెప్పలా, మునిగిపోయింది. ఇప్పుడు నువ్వు సాయం చేస్తున్నావు, ఎవరి కోసం చేస్తావు? నీ కోసం చేస్తావు. జనాలు నీకు ఓటేశారన్నావు కాబట్టి వాళ్ళ కోసం చేయాలి కదా. నువ్వు ప్రత్యేకంగా చేసింది అయితే ఏమీ లేదు. 100 రోజులు
ఈ పథకాల గురించి ఏమంటున్నారు మీరు? పథకాలు ప్రవేశపెట్టారు
ఏమి ఇవ్వలే, ఒక్క పథకం కూడా అమలు రాలా. మందు పథకం మాత్రం అమలు వచ్చింది, మందు రేట్లు తగ్గించాడు. ఆడు ఆడు మగవాళ్ళు అందరూ మందులు తాగి బతికేస్తారా? పప్పులు ఉప్పులు రేట్లు తగ్గించొద్దా? గ్యాస్ బండ్లు ఇస్తున్నాడు, ఇంతవరకు లేవు. కందిపప్పులు ఎంతెంత రేట్లు అంతున్నాయి. సామాన్యులు, మాపోడు సామాన్యులు ఏం తింటాం, ఏం తిని బతకాలి? 250 రూపాయలు కందిపప్పు మేమేం కొనుక్కుంటాం? నలుగురు పిల్లలు ఉంటాం, పావు కిలో కందిపప్పు మాకు సరిపోతుందా? ఎలా తింటాం? మరి నువ్వు దాని గురించి నీకు అవగాహన లేదా? జిఎస్టీ అంట, జిఎస్టీ నువ్వు తీయించలేవా? చంద్రబాబు మోడీ గారి దగ్గర చెప్పి జిఎస్టీ వేస్తున్నాడు, జిఎస్టీ వేస్తున్నాడు, నువ్వు ఇది చెప్పాలి కదా ముందెళ్ళి. నువ్వు ఎంతసేపు డబ్బులు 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 నేను పరిపాలన చేస్తున్నా, నేను అవి లాగుతున్నా ఈ లాగుతున్నా అంటున్నావు, కరెక్టే. నువ్వు ఏది మరి మాకు తగ్గించింది ఏది? నువ్వు ఇచ్చిన పథకాలు ఏవి? నువ్వు పెట్టిన పథకాలు ఏవి? ఏం చేసావు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కరోనా వచ్చింది ముందు మందు వెళ్ళలు వేసుకోండి అని చెప్తే ఎద్దేవా చేసావు. ఇవాళ నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేసావు? ఇప్పుడు నాలుగు బియ్యం ఇవ్వగానే కందిపప్పులు పప్పులు ఒక నెలకి ఇస్తావేమో, తర్వాత వాళ్ళ బతికేంటి? సాయంత్రం నీళ్ళలో పడింది. మూడు సంవత్సరాల వరకు వాళ్ళు కోలుకోలేరు. ఆ 3 సంవత్సరాల కాసు నువ్వు ఇవ్వగలవా? ఇస్తావా? ఇవ్వలేవు. ఎందుకని?
అంటే మనిషి అంటే బాధపడ్డాన్ని అయిన ముప్పు గురైన ప్రజలకి వాళ్ళ కుటుంబాలకి ఇంత ఇస్తాను అని చెప్పి ప్రకటన అనేది జరిగింది.
25,000 ఎలా సరిపోతాయి? 25,000 ఏం పెట్టి కొనుక్కుంటారు వాళ్ళు? ఏమొస్తుంది చెప్పండి 25,000కి? అన్ని సమస్తం కోల్పోయారు వాళ్ళు, ఏమీ లేవు. నీళ్ళు అటక వరకు నీళ్ళు వచ్చేసాయి, మొత్తం ఉన్నాయన్నీ తడిసిపోయినాయి. ఆ 25,000తో ఏం కొనుక్కోవాలో మీరు చెప్పండి.
మరి ఏం చేస్తే ప్రజలకు మంచి జరిగింది అనుకుంటున్నారు మీరు?
ఏం చేస్తే వాళ్ళకి ఇళ్ళు కనీసం ఆ ఇళ్లలోకి ఉన్న సామాన్ల వరకన్నా కొనివ్వాలి. సామాన్లు పోయిన వరకు మంచాలు లేవు, కంచాలు లేవు, ఏమీ లేవు, అంతా కటిక నేలమే పడుకోవాలి. పిల్లలు, తల్లులు, ముసల ముతక చాలా మంది ఉన్నారు. నువ్వు ఇచ్చిన కాసం ఒక నెలకు వస్తుంది.
ఒక నెలకు వస్తుంది. ఆ నెలకి సరిపోతే తర్వాత ఏం తింటారు? నువ్వు ఇచ్చిన 25 వెళ్తే సామాన్లు కొనుక్కుంటారా, భోజనం చేస్తారా? ఎప్పటి వరకు వాళ్ళు పనికి వెళ్ళాలి? ఆ పోయిన ఇల్లు బాగు చేసుకోవాలా? అమ్మఒడి ఇచ్చాడు ఆయన, అమ్మఒడి అన్నాడు. ముగ్గురు నలుగురుంటే నలుగురికి అమ్మఒడి అన్నావు, ఒక్కరు కూడా అమ్మఒడి రాలే. జగన్మోహన్ రెడ్డి అన్న పథకాలు మొత్తం ఒక్కడు కూడా బీరుపోకుండా ఇచ్చాడు. మరి నువ్వేమిచ్చావు? 100 రోజుల పాలన అయింది, ఏమిచ్చావు? ఏమి ఇవ్వాల. వరద ఇవాళ వచ్చింది వరద. ఈ 100 రోజుల నుంచి ఏం చేసావు? ఈ 100 రోజుల నుంచి నీ టైం అంతా ముందు తగ్గించడానికి సరిపోయిందా? ముందు తగ్గిస్తే ప్రయోజనం ఏంటి? మేము తినొద్దా? జనాలు బతకొద్దా? ఏం పెడతావు? నువ్వు రేట్లు తగ్గించే దాని మీద నీ ఫోకస్ లేకుండా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, వాళ్ళ పరిపాలన ఏముంది, ఏం బాగుంది, వాడు అద్దె లాగాడు, ఇది లాగాడు, నీకు వాళ్ళ సంగతి దేనికి? నీ సంగతి నువ్వు చూసుకో. నీ సంగతి నువ్వు చూసుకుని నీ వరకు నీ పరిపాలన బాగుందా నువ్వు చూసుకోవాలి. అంతేగాని ఎవరినో ఏలు పెట్టి చూపించడం ఎందుకు? నీకు నీ వరకు నీకు బాగుందని నీకు అనిపిస్తుంది కదా, బాగున్నప్పుడు మరి వాళ్ళని అంటాం ఎందుకు? వాళ్ళు వచ్చినప్పుడు నిన్ను అలా, కానీ నువ్వెందుకు అంటున్నావు? వాళ్ళు చేసిన పరిపాలన నువ్వు చేసావా? కరోనా టైంలో కొంచెమన్నా బయటకు వచ్చావా? కొంచెం మాత్రం బయటకు వచ్చావా? రాలేదు. నువ్వు ఒక ముందు వెళ్ళలేదు ఎవరికైనా సరే, ఒక సందేశం ఇవ్వాల, కనీసం ఒక 1000 రూపాయలు కూడా నువ్వు జనానికి ఇవ్వాల. ఇవాళ నువ్వు వాళ్ళ కోట్లు ఇవ్వలేదు, 7 కోట్లు ఇవ్వలేదు. ఇవాళ వచ్చిన డబ్బంతా ఎక్కడిది? వందల కోట్లు వచ్చినాయి ఇప్పుడు ముంపు పేరు మీద గుండా వందల కోట్లు వచ్చినాయి. ఆ వందల కోట్లు నీ జేబులో రూపాయి ఏం పెట్టలేదు నువ్వు. ఆ వందల కోట్లు నువ్వు ఖర్చు పెట్టి వాళ్ళని పైకి లేపేయచ్చు, కానీ నువ్వు చేయాలి అది మాత్రం చేయాలి. నేను అది కోరుకుంటున్నాను.
అంటే రానున్న రోజుల్లో ఏం చేయాలని మీరు అనుకుంటున్నారు ప్రజల కోసం?
ప్రజల కోసం ఆయన అన్నీ చేయాలి. నిత్యావసర వస్తువుల రేట్లు తగ్గించాలమ్మా, ఫస్ట్ చెప్పాలి అదే. నిత్యావసర రేట్లు తగ్గించి మాకు బియ్యం రేట్లు, నిత్యావసర వస్తువుల రేట్లు తగ్గిస్తే చాలు.
పాత ప్రభుత్వం ఇప్పుడు ఇలాంటి వరదల సిచ్యువేషన్లో ఉండుంటే ఎలా చేసేవాళ్ళు?
చేసేవాళ్ళు
అంటే ఏ విధంగా ఇప్పుడు ఆయన పర్యటన చేశారు అలా చెప్తున్నారు, తిరిగారు.
ముందు జాగ్రత్తగా చెప్పేవాడు, ముందు జాగ్రత్తగా చెప్పేవాడు, వరద వస్తుంది ఖాళీ చేయండి అని, వరద వస్తుంది ఖాళీ చేయండి అని చెప్పేవాడు. కరోనా వస్తుందమ్మా జాగ్రత్తగా ఉండండి అని ఆ రోజు చెప్పినాడు. ఇవాళ వరద వస్తుందని జాగ్రత్తగా చెప్పడా? చెప్తాడు. కానీ ఈయన చెప్పలా. ఈయనకి బుధవారమే తెలుసు, ఆ వరద వచ్చింది శనివారం. నువ్వు ఈ రోజులో 2 రోజుల్లో ఏం చేసావు? ఆయన ఖాళీ చేయమంటే వెళ్ళిపోయేవాళ్ళకి ఎక్కడికో చోటికి. ఆయన ఎందుకు చెప్పలేదు ఆయనకే తెలియాలి, జనానికి తెలుసు. ఆయన ఎందుకు చెప్పలేదు జనానికి కూడా తెలుసు, ఆయనకే తెలుసు, ఆయన ఇష్టం. అదమ్మా నా ఉద్దేశం అయితే అంతే.